నిల అందరు నిలబడినప్పుడు అడ్డం అవుతుంది స్కూటీ.
లేదు, నిన్న వేరే గెస్ట్లు వచ్చిండ్రి.
యా వార్డు ఎక్కువ ఉన్నారు? బాగున్నారమ్మా? మీ వార్డు వాళ్ళు ఎక్కువ ఉన్నారమ్మా?
వాళ్ళందరూ మామూలు లాంగ్ వాళ్ళందరూ మామూలు వాళ్ళందరూ ఉండేది.
అదే అదే అదే. మున్సిపాలిటీలో పనిచేస్తాడా? మరి అల్లుని దాంట్లో ఏంటికి రాపించుకున్నావు నువ్వు? బిడ్డ అమ్మ మీద ప్రేమతో రాపించింది, అల్లునికి ఉద్యోగం ఉంది కాబట్టి పెన్షన్ కట్ అవుతుంది. అంటే ఒకరికే హీరో, కొడుకులు లేరా? కాదు, కొడుకుల దాంట్లో వస్తుంది ఎవరికన్నా పెన్షను? మరి కొడుకు దాంట్లోకి మార్పించుకోవచ్చు.
లాస్ట్లో చెప్తాం రామంటున్నాం. వీళ్ళని సార్ అంత ఆట వరకు వచ్చింది ఇది.
అప్పు పదిహేడు వేల ఐదు వందలు, సబ్సిడీ ఏడు వేలు, మీరు కట్టాల్సిందే ఐదు వందలు, మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందలు, సబ్సిడీ రెండు వేల రెండు వందలు. మనం వచ్చినాక ఇస్తామన్నాము, అప్పుడు కూడా కట్టుకోవాల్సిందే. అప్పుడు పద్నాలుగు పదహైదులో మనం వచ్చినాక మళ్ళీ యాభై వేలు అడిషనల్గా ఇచ్చింది, అప్పుడన్నా కట్టుకోవాలి మీరు. ఇప్పుడు కట్టుకోకుండా అది గవర్నమెంట్ స్థలమమ్మా, ఎన్నేళ్ళని మీకోసం అట్లా పెడతారు చెప్పండి?
మీరు కొంచెం సాయం చేస్తే మేము కట్టుకుంటాం సార్. మాకు అవకాశం ఇస్తే కట్టుకుంటాం సార్. మేము అన్ని రోజుల నుంచి బీదోళ్ళు వెయిట్ చేసినాము.
అట్లా కాదమ్మా, పదిహేడేళ్ల నుంచి కట్టుకునే వాళ్ళు ఇప్పుడు ఎట్లా కట్టుకుంటారు అంటే ఇప్పుడు ఆ స్కీమే లేదు.
కట్టుకోవాలా సార్, కట్టుకోవాలా మళ్ళా కట్టుకోవాలా.
లోన్లు ఇస్తే కదా సార్.
కాదమ్మా, నువ్వు అప్పుడే కట్టుకోవాలా. నువ్వు రెండేళ్ళు నీకు టైము, ఇప్పుడు పదిహేడేళ్ళు అవుతుంది, అవునా? నీకు ఇచ్చిన టైము మించిపోయి పదహైదేళ్ళు అయింది.
ఓకే
అభివృద్ధి తిరిగి ప్రారంభమైంది. మొన్ననే అదనంగా మూడు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. తర్వాత నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి పూర్తిగా పక్కన పెట్టిన పైతోట పైప్ లైన్ ప్రతిపాదనలను మళ్ళా వాళ్ళతో ఆమోదం ముద్ర వేయించి ఎనభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయించి నిన్ననే పనులు ప్రారంభం చేశాం. మున్సిపాలిటీలో ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేని కారణంగా కొన్ని కార్యక్రమాలకు దాతల సహకారం తీసుకోవాలని నిర్ణయించి సుమారు ఒక ఐదు వందల వీధి దీపాలను కొంతమంది దాతల ద్వారా సేకరించి పట్టణంలో అమరుస్తూ ఉన్నాం. ఈరోజు పట్టణ శివార్లలో ఉన్న గౌడ లేఅవుట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ప్రధానంగా శివారు కాలనీల్లో ఈ వీధి దీపాలను ఏర్పాటు చేయమని నేను అధికారులకు చెప్పడం జరిగింది. ఎక్కడైతే చాలా అవసరం ఉందో అక్కడ వీటిని ఏర్పాటు చేయమని చెప్పాం.
సుమారు ఏడున్నర ఎనిమిది లక్షల రూపాయలు ఈ విరాళాల రూపంలో అందిన ఈ వీధి దీపాలను పట్టణంలో అవసరమైన ప్రాంతాల్లో అమరుస్తూ ఉన్నాం. నేను దాతలను కూడా విజ్ఞప్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎవరైనా ఇట్లాంటి ప్రజోపయోగ కార్యక్రమాలకు మీ సొంత సంపాదనలో కొంత ఇవ్వదలిస్తే మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఎక్కడ అవసరమంటే మీ ప్రాంతాల్లో ఏదన్నా ప్రజా అవసరాలకు మీరు చేయాలనుకుంటే తప్పకుండా చేయండి. ప్రభుత్వంతో ప్రజలు ముఖ్యంగా పది రూపాయలు ఇవ్వగలిగే స్తోమత ఉన్న వాళ్ళు కలిసి పనిచేస్తే తప్పకుండా ప్రజా సౌకర్యాలను మరింత మెరుగుపరిచేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా దాతలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ప్రధానంగా స్ట్రీట్ లైట్లు వేయించే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఊరికి దూరంగా ఉంటారు మీరు, రాత్రుల పూట బయటికి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని అనేక సార్లు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మున్సిపాలిటీలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంతమంది ప్రైవేటు దాతలను సంప్రదించి ఒక ఐదు వందల బల్బులు మనం విరాళంగా తీసుకున్నాం. ఆ బల్బుల్ని పట్టణంలో ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఏర్పాటు చేయిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఒక ముప్పై బల్బులు ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఇంకా రెండో దశలో మరో ముప్పై బల్బులు ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటాం. లాస్ట్లో కొన్ని స్తంభాలు కావాలని అడిగినారు, ఆ స్తంభాలు కూడా త్వరలోనే ఏర్పాటు చేయిస్తాం. ఇక్కడ రోడ్డు అడిగినారు, ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. బయట నుంచి కూడా గర్భిణీలు వస్తూ ఉంటారు ఇక్కడ ఆసుపత్రిలో చూపించుకోవడానికి. కాబట్టి ఈ రోడ్డు ప్రధానంగా మాకు చాలా అవసరమని ప్రజలు చెప్పినారు. ఈ రోడ్డు కూడా ఒక ఆరు నెలల్లో నిర్మించేదానికి ఏర్పాట్లు చేస్తాం. తర్వాత ఎవరైతే పద్నాలుగు పదహైదు సంవత్సరాల కిందట పట్టాలు తీసుకున్నారో వాళ్ళు బేస్మెంట్ లెవెల్, లింటిల్ లెవెల్కి వచ్చి వాళ్ళ నిర్మాణాలు ఆపేసుకున్నారో వాళ్ళందరికీ మళ్ళా పని ప్రారంభం చేసేదానికి, అంటే మీకు ఆ ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉందా లేదా అని తెలుసుకోవడానికి, మీకు ఇల్లు లేకోకుండా ఇక్కడ ఇల్లు కట్టుకుంటామంటే మీకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాం.
మీరు కట్టుకోకుండా వేరే వాళ్ళు చాలామంది టౌన్లో ఇల్లు లేకోకుండా బాడిగిళ్ళల్లో చిన్న చిన్న కూలీ పనులు చేసుకుంటా బాడుగలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఎవరైతే సంవత్సరాల తరబడి పట్టాలు తీసుకొని ఇళ్లను కట్టుకోకుండా ఉన్నారో అట్లా వాళ్ళందరికీ కూడా అవి క్యాన్సిల్ చేపించి వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. మీరు అక్కడ ఇల్లు కట్టుకుంటే మీకే ఆ ఇల్లు దక్కేటట్లుగా ఏర్పాటు చేస్తాం. కట్టుకోకపోతే వేరే వాళ్ళకి అవకాశం ఇస్తాం. మీకు ఒక నెల రోజులు టైం ఇస్తాం. ఆ నెలలో మీరు కనీసం పని మళ్ళా ప్రారంభం చేయాలి. చేసి కట్టుకుంటున్నారు అని మళ్ళా సచివాలయం ఆఫీసర్లు, విఆర్ఓలు అందరూ వచ్చి చూస్తారు. వాళ్ళు వచ్చి చూసినప్పుడు మీ బేస్మెంట్ లెవెలు ఇంకొంచెం దశ దాటింటే ఓకే వీళ్ళు కట్టుకుంటారని వాళ్ళు సాటిస్ఫై అవుతారు. లేకపోతే మీకు ఆసక్తి లేదనే మాకు కూడా అనిపిస్తుంది కాబట్టి అది వేరే వాళ్ళకి అవకాశం ఇస్తాం. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు కాపురాలు ఉంటా ఉన్నారు. ఎక్కువ అంతా కూడా పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మంచినీళ్ళ సమస్య లేదు, కానీ రోడ్ల సమస్య ఎక్కువ ఉంది. అట్లాగే ఇక్కడ ఇంకా ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలనో అవన్నీ కూడా ఒక్కటొక్కటిగా చేస్తాం. మీకు అందరికీ తెలుసు, రాయదుర్గం మున్సిపాలిటీలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. మనకు వచ్చే నిధులు చాలా తక్కువగా ఉన్నాయి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న నేమకల్లుకు వచ్చినప్పుడు రాయదుర్గం పట్టణానికే ఒక యాభై కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వమని అడిగాము ఆయన్ని. దశల వారీగా ఇప్పుడు మీరు చూస్తా ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఒకేసారి అంత డబ్బులు ఇవ్వలేం. దశల వారీగా కొంత కొంత మొత్తం ఇస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొదటి దశ కింద ప్రధానమైన రోడ్డును ఒక పది లక్షల రూపాయలు పెట్టి నిర్మించే ఏర్పాటు చేస్తాం మీ దగ్గర. దశల వారీగా ఇంకా ఇక్కడ ఏవైతే ముఖ్యమైన రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లు ఒక్కటొక్కటిగా మరి నిర్మించేదానికి ఏర్పాట్లు చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మొదట మంచినీళ్ళు, వీధి దీపాలు, ఇవి రెండు ప్రియారిటీ కింద ప్రియారిటీ కింద చేస్తాం. తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ మీకు అన్ని సౌకర్యాలు కల్పించేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తాను. అందరికీ నమస్కారం. ఈ ఆసుపత్రి ఇది మా వచ్చినప్పుడు ఫోర్ అవర్స్ హాస్పిటల్.